పరిశుద్ధాత్ముడిచ్చేటువంటి ఆ మాటకు మనము లోబడే వారిగా ఉండాలి, విధేయత చూపేటువంటి వారుగా ఉండాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారు? పరిశుద్ధాత్ముడు అనేక ఆటంకపరుస్తాడు, అనేక మార్లు ఆటంకపరుస్తాడు. నీ జీవితంలో పరిశుద్ధాత్ముడు ఎప్పుడు నిన్ను ఆటంకపరచలేదా? పరిశుద్ధాత్ముడు ఎప్పుడు నిన్ను ఇది చేయొద్దు అని నిన్ను హెచ్చరించలేదా? పరిశుద్ధాత్ముడు ఎప్పుడు ఇది నువ్వు చేయకూడదు, ఇది నువ్వు మాట్లాడకూడదు, ఇవి నువ్వు చూడకూడదు, ఇవి నువ్వు అనుభవించకూడదు అని నిన్ను అభ్యంతరపరచలేదా? క్రీస్తు ఆత్మ కలిగిన ప్రతి వానికి పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడో తెలిసిన? మాట్లాడతాడు. నీవు విధేయకరమైన మార్గములో వెళ్తున్నప్పుడు, దేవుని చిత్తము కాని ప్రయాణాన్ని నువ్వు కడుతున్నప్పుడు, the Holy Spirit will warn you. పరిశుద్ధాత్ముడు నిన్ను హెచ్చరిస్తాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను ఆస్తాడు. పరిశుద్ధాత్ముడు నీ మనసులో కలవరాన్ని నింపుతాడు. అర్థం ఏంటో తెలిసిన? స్టాప్. నువ్వు అక్కడ ఆగిపోవాలి, నువ్వు అక్కడ ఆగిపోవాలి. అక్కడ ఆగిపోయి.